మహా సంతో ఇదిగో ప్రజలందరికీ నీ కలగబో మహా సంతోషకరమైన సువర్తమానం. ప్రజలందరికీ ఒకటే సువార్త అంట. అదేంటబ్బా? ఓహో, కరోనాకి వ్యాక్సినా అదా? ఎందుకంటే ప్రజలందరికీ కావాల్సింది అదే కదా. అదా మన భయం? అది కాదా, అంతకంటే భయంకరమైన ఒకటి ఉంది. ఏంటది? పాపోహం పాపకర్మాహం పాపాత్మం పాప సంభవే త్రాహిమాం దేవా శరణాగత వాత్సల్యం. పాపం నా సమస్య, నన్ను జీవితాన్ని నరకంలోకి తీసుకెళ్ళింది పాపం, నా జీవితాన్ని పనికి మాలినదిగా చేసింది పాపం. ఆ పాపాన్ని విరగ్గొట్టేవాడు వచ్చాడు, ఆ పాపాన్ని తొలగించేవాడు వచ్చాడు. అది సర్వలోకానికి సువార్త. నువ్వు ఏ జాతి, ఏ కులం, ఏ మతం, ఏ వయసు, ఏ స్థితి, ఏ ఆర్థిక పరిస్థితి నాకు అనవసరం. నువ్వు మనిషివైతే మనిషివైతే ఇది నీకు వార్త. దెయ్యానికి కాదు ఈ వార్త, దేవతకు కాదు ఈ వార్త, దేవుడికి కాదు ఈ వార్త, జంతువులకు కాదు ఈ వార్త. మనిషి అయితే సర్వ ప్రజలకు ప్రజలకు సువార్త. ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరికి అది సువార్త.